యేసుక్రీస్తు పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. క్రైస్తవుని జీవన శైలి మన 9 రోజుల పాఠ్యభాగంలో మరొక పాఠ్యభాగము సన్నద్ధమైన శక్తి సాధనాలు. ఈ ప్రత్యేకమైన అంశము రోమీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 17వ వచనం నుండి, ఎందుకనినా నీతిమంతుడు విశ్వాసమూలముగా జీవించునని వ్రాయబడిన ప్రకారము విశ్వాసమూలముగా అంతకంతకు విశ్వాసము కలుగునట్లు దేవుని నీతి దానియందు బయలుపరచబడి ఉన్నదని వ్రాయబడి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు మోషేను ఐగుప్తులో నుండి తన ప్రజలను విడిపించడానికి నియమించుకున్నప్పుడు దేవుని కొరకు ఎన్నుకొనబడినటువంటి మోషే ద్వారా దేవుని శక్తి సామర్థ్యాలను జీవములేని కర్ర ద్వారా బయలుపరిచిన దేవుడు మన అనుదిన జీవితంలో తన మహిమ కొరకు బలహీనమైన మనలను బలమైన సాధనాలుగా వాడుకుంటాడనటంలో ఎట్టి సందేహం లేదండి. అనుదిన జీవితంలో మనకుండే శక్తితో సామర్థ్యాలను పెంచుకోవాలి. ఈ సామర్థ్యం సాధనతోనే సాధ్యం. అనేకసార్లు మన దగ్గర లేని వాటి గురించే ఆలోచిస్తూ మన దగ్గర ఉన్న వాటి యొక్క విషయాలను, వాటి విలువను గుర్తించలేకుండా ఉంటాం. దేవుడు తన వాగ్దానాలను, తన ఉద్దేశాలను, తన ప్రణాళికలను మన జీవితంలో నెరవేర్చడానికి మనలోని ప్రతి బలహీనతను బలమైన శక్తి సాధనాలుగా మార్చగలిగే శక్తి గలవాడై ఉన్నాడు. నేనంటాను, దేవుని యొక్క ఉద్దేశాలు మన ద్వారా నెరవేర్చబడాలి అంటే మన జీవితాలు సన్నద్ధమై ఉండాలి. అప్పుడే ఆ శక్తి సామర్థ్యాలు మనము పొందగలం. యుద్ధమందు పోరాడే సైనికుడు అనుదినం శిక్షణ పొందుతూ సిద్ధపడుతున్నప్పటికీ శత్రువును ఎదుర్కొనే సమయంలో ఏ విధంగా సన్నద్ధుడై ఎదుర్కొంటాడో అదేవిధంగా దైనందిన జీవితంలో మనం పొందుతూ అనుభవిస్తున్న ప్రతి ఈవిని జ్ఞాపకము చేసుకొని అనుదినం దేవునితో సమాధానపడుతూ జీవితంలో విజయం పొందగలమనే స్థిరమైన విశ్వాసంతో ప్రార్థనలో శిక్షణ పొందినప్పుడు అనుకునే సందర్భాల్లో ఎదురయ్యే సమస్యలను అధిగమించగలనే నిశ్చయత కలిగిస్తుంది. ప్రియదేవుని బిడ్డలారా, విశ్వాసంలో సన్నద్ధమై బలపడుతున్న మనలోని శక్తి సాధనాలు దేవుని నీతిని బయలుపరిచేటువంటి ఆశీర్వాదాలు. ఇది క్రైస్తవుని జీవన శైలిలో మనం ఆచరించవలసిన ప్రత్యేక సాధనాలు. ఒకసారి ప్రయత్నం చేద్దామా? ఇట్టి మాటలను దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్.